హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అసలు బాగాలేనండి. ఎందుకు అనుకుంటున్నారా? మీకు ఇవాళ స్టోరీ చెప్దామని వచ్చేసాను నేను. చాలామంది కామెంట్లు చేస్తున్నారండి వీసాల కోసం హెల్ప్ చేయమని. వీసాలు అంటే ఊరికనే లేదండి ఇక్కడ, నేను ఇచ్చేది కదా వీసా. చాలా మాటలు చెప్పాను. ఇక్కడ అనేది మన కువైట్ వాళ్ళు స్పాన్సర్ కావాలి. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మన ముందర మంచిగా డబ్బులు అవసరం ఉన్నోళ్ళు కొంతమంది అవసరంగా డబ్బులు తీసుకొని మంచిగా ఉంటారు. కొంతమంది ఏమంటే పని అయిపోయినాక కోపంగా మాట్లాడతారు. కొంతమంది అకౌంట్ క్యాన్సిల్ చేస్తారు, ఇళ్ళల్లో బాధలు పెడతారు. కొన్ని ఇళ్ళు మంచి ఇళ్ళు ఉంటాయి, చెడ్డిళ్ళు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అవన్నీ ఫేస్ చేసి వీసాలు తీసేదానికి ఎవరు ముందుకు రారనమాట, భయపడతారు. అలా నువ్వు వీసాలు వీసాలు అని అంటే నా కాడ యాడ నుంచి వస్తాయి వీసాలు? మీరైతే దయచేసి అర్థం చేసుకొని వీసాల మాట అయితే నాకు కామెంట్లు చేయొద్దు. నేనైతే వీసాల వ్యాపారం చేయటం లేదు. ఎందుకంటే ఇక్కడ బాధపడేది ఒక ఉదాహరణ చెప్తా వినండి. నేను ఒక అతనికి, అంటే తమ్ముడు అవుతాడు నాకు, నేను అకాం కొట్టించిన. కోయట్ ఇంట్లో నుంచి తనాసుల మీద వచ్చాడు. కోయేటోళ్ళు కూడా అసలు బతాకా ఇలా. నాకు తెలిసిన మామ ఏమంటే వాస్తా పెట్టి బతాకా లేకనే అకాం కొట్టించేసింది. సరేనని చెప్పి 2 సంవత్సరాలు అయిపోయింది. అది నేను ఇంటికి పోయినాక ఫోన్ చేసింది, 2 ఏళ్ళు అకామ అయిపోయింది, అకామ కొట్టించుకోమని చెప్పు అని చెప్పి చేసింది. నేను ఆ తమ్ముడికి ఫోన్ చేసా, అయిపోయిందంట అకామ, అకామ అంటే కొట్టించుకో అని చెప్పి చెప్పిన. ఇంటికాడ ఉండే నేను ఇంటికాడ ఫోన్ చేసింది అనమాట. ఇంటికాడ ఉన్నప్పుడు సరేలే అని చెప్పి ఫోన్ చేస్తే తమ్ముడు చేసి చెప్పిన, నువ్వు కొట్టించుకో అకామా, నాకు ఈ విధంగా మామ ఫోన్ చేసిందంటే, లేదు నాకు ఆ డబ్బులు లేవంతా, నువ్వు ఎగేసి కొట్టి నేను వెనక ముందు ఇస్తా అంటే, నేను ఇంటికి వచ్చాను కదా నాకు ఎట్టొస్తాయి డబ్బులు, నువ్వు ఎట్టొకటి చేసి అకామ అయితే కొట్టించుకో అని చెప్పిన. సరేలే చూద్దాంలే అన్నది. అది కోయడిది సాపర పోయింది అనమాట. సాపర పోయేసి వచ్చినాక మళ్ళీ మాట మార్చేసింది, నేను అకామ కొట్టిను, నువ్వు మీరు ఏడన్నా మార్చుకోండి అని చెప్పి నెల నుంచి చెప్తే ఆ తమ్ముడు చెప్పిన, మార్చుకుంటే మార్చుకో తమ్ముడా, అకామ అయితే కొడదంట అని చెప్పి మళ్ళీ ఇంటికాడ ఉన్నప్పుడే చెప్పాను నేను. సరే చూసేస్తా. ఫోన్ చేసి ఏం తమ్ముడా అకామ మార్చినావంటే, అయిపోతుందిలే, రేపు అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది, మాట్లాడేసిన ఫోన్ చేసేస్తున్నారు, ఇట్టే గడిపేసినాడు. నేను కువైట్కి వచ్చినాక అతనికి పూర్తిగా టైం అయితే అకామ అయితే అయిపోయింది. అకామ అయితే అయిపోయింది. మా కాడికి వచ్చినాడు, అకామ అయిపోయింది నాకు, నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పాడు. 4 గంటల్లో ఇంటికి ఎట్టపోతారు, లేకుంటే టైం అయిపోతుంది, 12 గంటలు టయానికి అయిపోతుంది. అవతల అంటే సరే ఏడవ దగ్గర చూస్తామని చెప్పి నిన్న టాంచి తిరగని కోయేటోళ్ళ డబ్బు పెట్టుకొని చూపిస్తా చూడండి మీ ఇక్కడ తిరగని కోయేటోళ్ళ ఈ డబ్బు పెట్టుకొని తిరగని కోయేటోళ్ళు లేదు. ఫోన్లు అయితే ఎంతమంది తెలుసో అంతమందికి వేల ఫోన్లు చేసాము. ఎవరు పట్టినా కూడా 2 ఏళ్ళకు కొడతాము, సంవత్సరానికి కొట్టినా అని అన్నారు. ఆడ సమస్య ఇంకోటి కాడ వచ్చేసింది.
పాస్పోర్ట్లో 1.5 సంవత్సరమే టైం ఉండదు, 2 ఏళ్ళకి అకామా తగలదు. ఎక్కడ పట్టినా 2 ఏళ్ళకే కొడతాం మేము అని అంటున్నారు. 2 ఏళ్ళ డబ్బులు ఫుల్గా ఎత్తుకొని రమ్మంటున్నారు. సంవత్సరానికి కొట్టాలన్నా కూడా మేము 2 ఏళ్ళ సంవత్సరానికి డబ్బులు ఎత్తుకొని వచ్చేసి సంవత్సరానికి కొట్టిస్తాం, మళ్ళీ రెన్యూల్ చేపిస్తాను అంటున్నారు. అన్ని టెన్షన్లేనండి. ఇట్లాంటి టెన్షన్లన్నీ వాళ్ళు అకామా కావాలి కొట్టుకునే వాళ్ళకి లేదు. నేను ఒక్కదాన్నే బాధపడుతున్నాను, ఎందుకంటే నా నెత్తినేసేసారు. వాళ్ళు ఏం సమ్మగా కూర్చో ఉండరు, నేను మటుకు తిరిగి ఈ విధంగా బాధపడుతున్నాను. ఇలా అన్నీ ఇప్పుడు నేను ఒప్పించుకున్నాను కాబట్టే కదా ఈ బాధపడుతున్నానా. అతనికి అకామా తగిలేదాకైతే నాకైతే మనశ్శాంతి ఉండదు. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను భిన్న అయిపోవాలని చెప్పి. అలా ఉంటాయన్నమాట. ఏ ఊరికినే రావండి వీసాలు కూడా. ఈ టెన్షన్లు ఎవరు పడతారు? అదే మనోళ్ళు అయితే పడతారు, బయట వాళ్ళు ఎవరు పడరు. అందుకనే మీకు చెప్తున్నాను. అదేనండి, డబ్బుంటేనే అన్నీ జరిగిపోవు, మన టైం కూడా కలిసి రావాలి. ఇప్పుడు చూడు అతని టైం ఎలా మారిపోయిందో. ఇప్పుడు అకామ అయిపోయింది, కువైట్ చూస్తే క్యాన్సిల్ చేసేస్తాను అంటున్నది, మీరు ఏడైనా తెచ్చి కొట్టుకోండి మార్చాను అంటున్నది. ఏడు చూస్తే మనకు కపిల్ దొరకల. నిన్నటి నుంచి తిరిగి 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 లాస్ట్కి ఒక కపిల్ దొరికింది. సరే పొద్దున్నే రా కొడతామన్నది, కోయేటిది కూడా నేను వస్తానన్నది. మళ్ళీ ఏం చేసినారు, పొద్దున్న 7 గంటలకు పోయి జవాజత్ కాడ కూర్చొని ఆఫీసులో 2 గంటలకు బయటకు వచ్చినాను. కుదరదు రేపు పొద్దున్నే రాండి అని చెప్పి ఒరిజినల్ కోయట్ది అంటే పాత కోయట ఆమె వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోయింది బతాక వేయకుండా. కుదరదు, ఆమె ఉండాలి ఖచ్చితంగా మార్చేదానికని చెప్పినారు. ఆమె ఇంకా రోజు 9 గంటలకి రాండి టైం అయిపోయింది జవాజత్ అని చెప్పి మూసేసి మమ్మల్ని బయటకు తోసినారు కోయడదాన్ని నన్ను. సరేనని చెప్పి వచ్చేసినాం. ఎక్కువ అకాం కొట్టించుకునే అతనికి ఒక్క రవ్వ కూడా బాధ లేదు. అకామ మనది ఏమైపోయిందా ఎట్టా ఏందా ఏం అస్సలు బాధ లేదు. నిన్నటాంచి నేను అంత బాధపడుతున్నాను అకాం కోసము. ఎందుకంటే నన్ను నమ్మారు కాబట్టి కొట్టించాలి, మళ్ళీ యాడికి ఇంటికి పోతాడు. ఇప్పుడు ఇంటికి పోయేదానికి గడ లేదు, గరామా నడుస్తుంది. కపిల్ యాడైనా ఎత్తుక్కుంటే మరి నాకు తెలియదు అని అన్నారు. ఇట్ట బాధపడుతున్నానండి. అన్నీ మనకి కలిసి రావు, అన్ని టయాలు మనవి కాదు. కోయట్లో అకాం ఉంటేనేను మనం ఇండియాకు పోవాలన్నా కోయట్లో తిరగాలన్నా ధైర్యంగా అకాం అనేది ఖచ్చితంగా ఉండాలి. చాలామంది వీసాల గురించి చెప్తున్నారు కాబట్టి ఇట్లాంటి చాలా ఫేస్ చేయాలి. కొంతమంది అయితే అకామాలు కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారు, కొట్టించుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, కొంతమంది క్యాన్సిల్ చేసేస్తున్నారు. అట్టా జరుగుతున్నాయి. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది ఏమంటే మీరు మార్చుకోండి మాకు అవసరం లేదంటారు. రకరకాలుగా ఉంటాయి. వీసాల మాట అయితే మనకి తెలిసిన వాళ్ళు మన ఫ్యామిలీ ఉండే వాళ్ళ కాడే తీసుకోండి. మీరైతే వీసాలు ఎవరినంటే వాళ్ళని గుడ్డిగా నమ్మి వీడియో చేసిన వాళ్ళందరినీ వీసాలు పంపిండి అని మటుకు అనబాకండి. మీరు నన్ను తిట్టుకున్నా నాకు ఇబ్బందిలే, ఎందుకంటే అది లైఫ్. అది మీరు వచ్చి ఇక్కడ బాధపడాలి, మీరు బాధపడేది కాక తీసిన వాళ్ళు కూడా బాధపడాలి. ఎందుకంటే మన మారి ఉండరు కోయేటోళ్ళు, గంటకు మారిపోతారు, గంటకు బాగుంటారు. మన టైం బాగుంటే అన్నీ కలిసి వస్తాయి, మన టైం బాగాలేదనుకో కలిసి రావన్నమాట. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. నాకు నాకు ఎన్ని సంవత్సరాల సర్వీస్, 15 ఏళ్ళ టంచుండా. నేను ఈ తమ్ముడికి కొట్టించినాక ఈ తమ్ముడికైతే అస్సలు బాధ లేదు, ఉంటే ఉంటా పోతే పోతాను అన్నట్టు ఉండదు. 2 రోజుల నుంచి మేమంతా బాధపడుతున్నాం, కోయేటంతా బండి వేసుకొని తిరుగుతున్నాం అకాం కోసము. అతనికి అకాం అయ్యేదాకా నేనైతే మనశ్శాంతిగా ఉండను, అకాం అయినాక మనశ్శాంతిగా ఉంటా. మనం అకాం కొట్టించేసి తర్వాత ఎట్టయితే అట్టవుతుంది అని చెప్పి నేనే ఇంకా సీరియస్గా తిరిగి చేస్తున్నాను. రేపు 9 గంటలకు అవుతుందని చెప్పి నమ్మకం చెప్పారు కాబట్టి కొంచెం ఊపిరి తీసుకొని మీకు వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు కామెంట్లు వస్తున్నాయి, నాకు వీసా తీయండి, హెల్ప్ చేయండి, నేను కువైట్కి వస్తానండి. మీ గురించే చెప్తున్నా నేను. మీరు బాధపడకూడదు, మీరు ఈ టెన్షన్ అనేది పడకూడదు. మీకు దగ్గర మీ ఫ్యామిలీ ఉండే వాళ్ళ కాడే ఎవరన్నా ఉండి తెలిసిన వాళ్ళ కాడ తీసుకోండి. ఎవరికంటే వాళ్ళకి పెడితే ఇబ్బంది పడేది ఎవరు, మీరే కదా. మీకు తీసింది కాక వాళ్ళు కూడా ఇబ్బంది పడాలి. అలా ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. అకాముల కాడ చూడండి, డబ్బు పెట్టుకొని తిరిగినా కూడా అకాములు దొరకటంలా. ఏ టైంలో ఏం మారుతారో ఏ విధంగా చేస్తారో అని అరిచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు ఇక్కడ. అలా ఉంటుందండి. కొంతమంది ఇది ఈ కూడా చెప్తున్నామని అని కూడా అంటారు, నిజాలు ఎవరు చెప్పరు. అందుకని నేను నిజం మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. నేను బాధలో ఉన్నాను. నాకు ఆ పని అయిపోయిందనుకో, అకాం అయిపోయిందనుకో, నేను ఎంత బాధపడను. అలా అన్నమాట. డబ్బులు మనం అనుకుంటాం డబ్బు ఉంటే అంతా అయిపోతుందని. మన టైం కూడా కలిసి రావాలండి. మన టైం కలిసి వచ్చినప్పుడే పనులన్నీ జరుగుతాయి. ఆ డబ్బు అంతటా కూడుతుంది, పని అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే బాధపడొద్దు నేను చెప్పానని. ఇది మటుకు వాస్తవం అండి కువైట్లో జరిగేది, అందుకని మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులు కానీ ఏమన్నా ఉండుంటే క్షమించండి, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే. మీ గురించే చెప్పాను నేను ఆ విషయము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.